ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న నెక్స్ట్ 6 మంత్స్ లేదా 1 ఇయర్ నుండే తనను అభిమానించే, బాగా అభిమానించే ఆ క్లోజ్డ్ సర్కిల్లోనే కొందరిలో ఒక రకమైనటువంటి చర్చ అనేది గత 4 సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. అంటే ఒక బ్లాస్ట్ అయ్యేంత డిస్కషన్ జరగట్లేదు కానీ బట్ ఇంటర్నల్ సర్కిల్స్లో అయితే ఒక చర్చ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చుట్టూనో లేకుంటే ఆ చుట్టూ ఉన్న లేయర్స్లోనూ కోవర్టులు ఏవైనా ఉన్నారా అనే డిస్కషన్ అయితే బాగా నడిచింది, నడుస్తుంది. అదే చెబుతున్నాం, బ్లాస్ట్ అయ్యే అంత డిస్కషన్ జరగలే, బట్ తనను అభిమానించే వాళ్ళ దగ్గర ఒక క్లోజ్డ్ సర్కిల్ ఆ చర్చ అయితే జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఆ చర్చ డిస్కషన్లోకి వచ్చింది ఓపెన్ ప్లాట్ఫామ్ మీదకి. కారణం, అడిషనల్ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తాజాగా లండన్లో చేసినటువంటి కమెంట్స్, దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఈ చర్చ అయితే నెట్టింట కొందరు ఇండైరెక్ట్గా కొందరు డైరెక్ట్గానే డిస్కస్ చేస్తూ ఉన్నారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏమన్నారు, ఒక విధంగా ఆయన భావోద్వేగమై తేమగడ్డ తుడుచుకున్నారు ఇట్లా ఎన్ఆర్ఐలతో మాట్లాడుతూ. ఆయన ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి చాలా ప్రమాదంలో ఉన్నారు, ఎవరిని నమ్మాలో కూడా తెలియడం లేదు, నాకు తెలుసు తనని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంది, మీకోసం నా కోసం కాదు, పేద ప్రజల బాగోగుల కోసమైనా జగన్మోహన్ రెడ్డి గారిని అయితే కాపాడుకోవాలి అని. ప్రమాదంలో ఆయనకు ప్రమాదం ఉంది, ఎవరిని నమ్మాలో తెలియడం లేదు, నాకు తెలుసు అన్నట్లు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఒకానొక స్టైల్లో తీవ్ర భావోద్వేగానికి గురైతే పక్కన ఉన్న వాళ్ళే అలా అంటే మళ్ళీ కోలుకుంటే తనే మళ్ళీ రిఫ్రెష్ అయ్యి మాట్లాడారు. సో ఒక అడిషనల్ అడ్వకేట్ జనరల్ చేసిన కమెంట్స్ ఇవి. గత కొన్ని సంవత్సరాలుగా, గత 4 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఒక డిస్కషన్ ఇప్పుడు మళ్ళీ ఓపెన్ అయింది. మరి నిజంగానే కోవట్లు ఉన్నారా? జగన్ క్యాంపుకు సంబంధించి, ప్రభుత్వానికి సంబంధించి ఏవైనా కనుక ఇంటర్నల్ విషయాలు ఏవైనా చేర్చాల్సిన చోటుకు చేర్చిన లేక చేర్చుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదు అంటే ఇది జస్ట్ ఊహాగానమేనా?
క్లోజ్డ్ సర్కిల్లో ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి చర్చ కూడా జస్ట్ ఊహాగానమేనా? పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి వ్యాఖ్యల అంతరంగం ఏంటి? ప్రమాదం ఉంది, మనం కాపాడుకోవాలి, ఎవరిని నమ్మాలో తెలియడం లేదు అన్న వ్యాఖ్యల వెనక పొన్నవోలు గారి అంటే తాను ఇవ్వాలనుకున్న సందేశం ఏంటి? సీరియస్లీ అర్థం కావట్లేదు. నిజంగానే ఏమైనా అంటే మనం ఇటువంటి వాటిని కొట్టిపడేయలేము. నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి నేనేమి జడ్జిమెంట్ ఇవ్వలేను ఖచ్చితంగా ఉన్నారు అని. ఒక డిస్కషన్ సాగుతుంది అని అయితే చెప్పగలను. అండ్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు కమెంట్ చేసిన తర్వాత మళ్ళీ ఆ డిస్కషన్ ఓపెన్ అయింది అని అయితే ఖచ్చితంగా చెప్పగలను. మరి ఆ డిస్కషన్ నిజమా లేదా జస్ట్ హైపోథెటికల్లా తెలియదు మరి. సరే, 4వ తేదీ టు ఫలితాలు వస్తాయి కాబట్టి ఫలితాలు వచ్చిన తర్వాత కొన్ని కొన్నింటిని చూస్తే మనకు కొన్ని క్లారిటీ వస్తుందిలేండి, చూద్దాం.